హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల తాజా స్టేటస్ అండి. మరి కాసేపట్లో జమ అయ్యే బిల్లుల వివరాలు ఇవి. వీటి గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏ బిల్లులలో కదలిక వచ్చిందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. గత వీడియోలో చెప్పుకున్నట్టుగా జీపీఎఫ్కి జెడ్పీఎఫ్కి సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్ల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్మెంట్ అయ్యాయి. సో మన మిత్రులు కామెంట్ చేశారండి, ఆల్రెడీ ఏపీజిఎల్ఐ అమౌంట్ పడింది, ఇంకా పిఎఫ్ పడ ఇంకా పిఎఫ్ అమౌంట్ అయితే పడలేదు అని అయితే చెప్తున్నారంటే ఏపీజిఎల్ఐకి సంబంధించినటువంటి అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యాయి, చెక్ చేసుకోండి. సిపిఎస్ ఉద్యోగుల మ్యాచింగ్ గ్రాంట్స్లో కదలిక వచ్చింది. జిఎల్ఐ ఏపీజిఎల్ఐ బిల్లులు కూడా ఈ కుబేర్కి అయితే వెళ్ళాయి, చాలా వరకు బిల్లులు జమ కూడా అయ్యాయి అన్నమాట. ఏపీజిఎల్ఐ లోన్ ఫైనల్ సెటిల్మెంట్లు ఈ కుబేర్లో అయితే ఉన్నాయి. ఏపీజిఎల్ఐ మెచ్యూరిటీ బిల్లులు కూడా ఈ కుబేర్కి అయితే వెళ్ళాయి. So in process for payment disbursement through R B I e Kuber స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇది A P G L I final settlement payment pending status అండి. సో స్టేటస్ వచ్చేసి ఈ కుబేర్. ఇకపోతే చెక్ లిస్ట్ అండి. A P G L I final settlement amount bill approve అయింది. So approved by D D O on December two thousand twenty four. Now it's it is in e Kuber stage అనమాట. అంటే బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయి, దాదాపుగా జమ కూడా అయ్యాయి. దీన్ని బట్టి చూస్తే ఏపీజిఎల్ఐ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు డీడీఓ ద్వారా అప్రూవల్ అయ్యి అయినటువంటి కొన్ని లోన్ సెటిల్మెంట్స్ బహుశా ఈరోజు క్రెడిట్ కావచ్చు అని అయితే తెలుస్తుంది. సో పెండింగ్ ఉన్న వాళ్ళకి ఏపీజిఎల్ఐ సంబంధించి ఇప్పుడు క్రెడిట్ అవుతాయి. ఇప్పటి వరకు మెడికల్ రియంబర్స్మెంట్స్ అలాగే పెన్షనర్ రిటైర్మెంట్ బిల్లులు ఇప్పటి నుంచి మరో మూడు రోజుల్లో జమ కావడానికి అవకాశం ఉంది. ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ విధంగా అయితే అప్డేట్ ఉందండి. ఏదైనా కొత్త అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేయగలను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.